AyaRevanth Reddy గారు, మీకు ఒక విషయం చెప్తున్నాం మేము. ఇక ఈయన కూడా ఏమైపోయిందంటే మూడు నెలలు వంద రోజులు అయిపోగానే ఊళ్ళల్లో అంటారు కదా, వాళ్ళు అడుసు వీళ్ళు దొక్కిర్రని, మళ్ళీ సేమ్ అదే లైన్ పట్టిర్రు అన్నట్టు. కాబట్టి ఇవాళ మేము బాగా చెప్తా అడుగుతున్నాం, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారో అది చూసే ఓటేయమని అడుగుతున్నాం. నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఈ పది సంవత్సరాలల్లా పది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు కనుకనే ఓటేయమని అడుగుతున్నాం. ఇవాళ కశ్మీర్ లాంటి సమస్యను కూడా సాల్వ్ చేసి పాకిస్తాన్ లాంటి దేశానికి కాశ్మీర్ మాదే అని ధైర్యంగా చెప్పగలిగినారు కాబట్టిగానే నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేయమని చెప్తున్నాం. ముస్లిం మహిళలకు కూడా గౌరవాన్ని కల్పించాలని చెప్పి త్రిబుల్ తలాక్ ను రద్దు చేయించిండ్రు కాబట్టే అది చూసి నరేంద్ర మోడీ గారికి ఓటేయమని చెప్తున్నాం. మహిళలకు కూడా చట్టసభలల్లో హక్కు కావాలి అని చెప్పి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినారు కాబట్టే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని చెప్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఏ పల్లెకు పోయినా ఆ పల్లెలో ఒక శ్మశాన వాటిక కట్టినా, ఆ పల్లెలో ఒక రోడ్డు వేసినా, రేషన్ బియ్యం ఇచ్చినా, బస్తీ దవాఖానాలు నడిచినా, బళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం పెట్టినా, ఇండ్లకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, టాయిలెట్లు కట్టినా, ముద్రా లోన్లు ఇచ్చినా, ఏది చేసినా ఆ అభివృద్ధి అనేటువంటిది నరేంద్ర మోడీ గారి వల్లనే, బీజేపీ వల్లనే జరిగింది కాబట్టికనే అది చూసే ఓటేయమని మేము అడుగుతున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారికి ఏం అభ్యంతరమో నాకు అర్థం కాలే. మీకు రేవంత్ రెడ్డి గారిది ఒక వీడియో చూపిస్తాను నేను.
పాకిస్తాన్ అడుగు, చైనా వాడిని అడుగు, బంగ్లాదేశ్ వాడిని అడుగు, పక్క దేశంలో ఉండే మన మీద దాడులు చేసి ఆఫ్ఘనిస్తాన్ లో ఉండే టెర్రరిస్టులను అడుగు, ఈ దేశంలో మగవాడు ఎవడే అంటే నరేంద్ర మోడీ అనే మగవాడు.
ఇవాళ ప్రపంచంలో ఎవరున్నారు గొప్పోళ్ళు అంటే అది నరేంద్ర మోడీ గారే అని స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలే. అపరిచితుడు సినిమాలో ఏంటంటే క్యారెక్టర్ మారుతుంటది, హీరో కాసేపు ఒక తీరుంటాడు, కాసేపు ఇంకొక తీరుంటాడు. ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి హామీని కూడా మీరు నెరవేర్చాలని, మీరు నెరవేర్చని పక్షంలో మీ ఎంటబడైనా తెలంగాణ ప్రజలకు మీరిచ్చిన హామీలను నెరవేర్చేదాకా మీ ఎంటబడతామని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.